హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ మరియు పిఆర్సీ బకాయిలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చేసిందండి. డిఏ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం తాజాగా స్పష్టతనైతే ఇచ్చింది. ఎవరు చెల్లించాలి, ఎప్పుడు చెల్లిస్తారు, ఎంత మొత్తం వస్తుంది అనే విషయాలు ఒక్కొక్కటిగా అయితే బయటపడుతున్నాయి. ఆ వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా డిఏ బకాయిలు ఎవరు చెల్లించాలి? ప్రభుత్వం విడుదల చేసిన సమాచారం ప్రకారం ఉద్యోగి రిటైర్ అయిన సమయానికి అధికారంలో ఉన్న ప్రభుత్వం చెల్లింపుల బాధ్యత అయితే తీసుకోవాలని నిర్ణయం అయితే తీసుకున్నారండి. అంటే ఉద్యోగి రిటైర్ అయినప్పుడు ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో అదే ప్రభుత్వం డిఏ బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా వహించాలి అని అర్థం. కానీ ఇక్కడే ప్రశ్నలు అయితే మొదలయ్యాయండి. ఇప్పుడు ప్రభుత్వానికి ఆదాయం తక్కువగా ఉంది, అప్పటి బకాయిలు ఇప్పుడు ఎలా చెల్లిస్తారు అని చెప్పి ఇంత భారీ మొత్తంలో అంటే లక్షలలో బకాయిలు ఉన్నప్పుడు అది భారం కాదా? ఇవి కేవలం పోస్ట్ పోన్ అంటే చెక్కులుగా మారిపోతాయా అంటూ ఉద్యోగులు అనేక సందేహాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయండి. ఈ డిఏ లెక్కలు ఎవరికెంత బకాయిలు చెల్లించాలి అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏకి సంబంధించిన జీవో అరవై అరవై ఒకటి జీవోలు ప్రభుత్వం అక్టోబర్ ఇరవయో తేదీన విడుదల చేసింది. కానీ బకాయిల చెల్లింపులపై మాత్రం గందరగోళం అయితే నెలకొందండి. గతంలో నాలుగు డిఏలు బకాయిలుగా ఉన్నప్పటికీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏను మాత్రమే ప్రకటించి అది కూడా ఇరవై ఒక్క నెలల వెనుకటి బకాయిలుగా అంటే రెండు వేల ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిదిలో పన్నెండు వాయిదాల్లో చెల్లిస్తామని తెలిపింది. ఇది విని ఉద్యోగులు చాలా ఆశ్చర్యానికి గురయ్యారండి. ఎందుకంటే ఒక డిఏ కోసం రెండు సంవత్సరాలు వేచి ఉండాలా, ఇక మిగిలిన డిఏల పరిస్థితి ఏమిటి అని అసంతృప్తినైతే వ్యక్తం చేశారు. ఇక గత ప్రభుత్వం కాలం గుర్తు చేసుకుంటే కనుక రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటి వరకు బకాయిలుగా ఉన్న ఎనిమిది డిఏలలో మూడు డిఏలు కోవిడ్ సమయంలో రద్దు చేయబడ్డాయి. మిగిలిన ఐదు డిఏలను పిఆర్సీ పెరుగుదలలో అయితే కలిపేశారండి. ఈ చర్యతో అప్పటి నుంచే ఉద్యోగులు భారీగా నష్టపోవడం జరిగింది. ఎప్పుడు డిఏ వస్తుందో, ఎప్పుడు చెల్లిస్తారో తెలియని ఒక అయోమయ పరిస్థితి అయితే నెలకొంది. ఇక ముఖ్యంగా ముప్పై నాలుగు వేల కోట్ల భారీ బకాయిలు అయితే ఉన్నాయండి. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జేఏసీ సమావేశంలోనే ప్రకటించింది. పిఆర్సీ, డిఏ, సరెండర్ లీవ్ మరియు ఏపీజీఎల్ఐ, పిఎఫ్, మెడికల్ రియం మెడికల్ బిల్లులు, రిటైర్మెంట్ బకాయిలు కలిపి మొత్తం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల వరకు కూడా చెల్లించాల్సి ఉందని. ఇక ఎన్నికల ముందు కొంత భాగం చెల్లించి మిగతావన్నీ కొత్త ప్రభుత్వానికి అయితే వదిలేసిందండి. ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయాలు వచ్చేసి కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు కూడా నాలుగు డిఏలపై సమీక్ష చేస్తూ మంత్రుల కమిటీ ఏర్పాటు చేసి ఉద్యోగ సంఘాలతో చర్చించిందండి. దీపావళి కానుక ఒక డిఏ అయితే ప్రకటించారు, కానీ ఆ కానుకకి వెనుక ఉన్నటువంటి షరతులు ఎక్కువగా ఉన్నాయి. ధరల సూచిక పెరిగినా కూడా ప్రతి ఆరు నెలలకి ఇవ్వాల్సిన డిఏను అయితే ఆలస్యం చేస్తూ కానుకగా ఇస్తున్నామని ప్రకటించడం ఉద్యోగుల్లో నిరాశనైతే కలిగించింది. ముఖ్యంగా అయితే ఈ ఉద్యోగ సంఘాల స్పందన అయితే మిశ్రమంగా ఉందండి. ఉద్యోగ సంఘాల నాయకులు చెబుతూ ఉన్నారు, డిఏ అనేది ఉద్యోగుల హక్కు, కానుక కాదు. దీన్ని ఆలస్యం చేయటం, రిటైర్మెంట్ తర్వాత చెల్లిస్తామని చెప్పడం ప్రమాదకరమైన ట్రెండ్ అని చెప్పి చెప్పడం జరిగింది. జేఏసీ నాయకులు డిఏ ఉత్తర్వుల సవరణ కోసం కట్టుదిట్టంగా పోరాడతామని కూడా తెలిపారు. ఇక ఉద్యోగుల ఐక్యతతోనే ఈ సమస్యను పరిష్కారం సాధ్యమని, పిఆర్సీ డిఏ అరియర్స్ అన్ని డిమాండ్ల కోసం ఐక్యంగా ఉద్యమించాలని చెప్పి పిలుపునివ్వటం జరిగింది. ఎట్టకేలకు ఉద్యోగ సంఘాల మాటలతో అంటే ప్రభుత్వం వీటిని సవరించడం జరిగింది. అరవై రెండు అరవై మూడు జీవోలను విడుదల చేసిందండి. ఈ యొక్క బకాయిలను నాలుగు విడతల్లో చెల్లిస్తామని ఒక స్పష్టమైన జీవోలను విడుదల చేసినప్పటికీ కూడా మిగతా బకాయిలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక షెడ్యూల్ని ప్రకటిస్తే బాగుండు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ఉద్యోగుల కష్టాలు మాత్రం అలాగే ఉంటున్నాయి. ఈ డిఏ బకాయిలు, పిఆర్సీ లెక్కలు, పెన్షన్ సమస్యలు ఇవన్నీ కూడా ఉద్యోగుల కడుపు నింపే డబ్బులు, రాజకీయ ఆటలు బలులు కాకూడదండి. డిఏ అంటే ధరల పెరుగుదలతో తగ్గినటువంటి సర్దుబాటు, అది కానుక కాదు, అది హక్కు అని ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అనేది తెలియజేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వమే దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోకపోతే ఉద్యోగ సంఘాలు, అన్ని సంఘాలు కలిసి ఐక్యతగా ఉద్యమించబోతున్నాయి. ముఖ్యంగా డిఏలకు సంబంధించి ప్రభుత్వం అతి త్వరలోనే నిర్ణయం ప్రకటించి ఒక షెడ్యూల్ రూపంలో వాటిని విడుదల చేసే అవకాశం కూడా కనిపిస్తుందండి. ఈ సంక్రాంతికి సంబంధించి కొన్ని డిఏ బకాయిలు అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయని అధికార వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి డిఏ పిఆర్సీ బకాయిలను ప్రభుత్వం ఒక కొలిక్కి తెస్తుందనే నిర్ణయం అందరిలోనూ ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఉద్యోగ మిత్రులకి మరియు పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకైతే యూజ్ అవుతుంది. Thank you for watching.